హాయ్, నమస్తే, welcome to Y K news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అనకాపల్లి జిల్లాలో జగన్ పర్యటనపై ఉత్కంఠ, ఫ్లెక్సీల ఏర్పాటుపై పోలీసులతో వైసీపీ నేతల వాగ్వాదం. Chalo Bus Bhavan ఉద్రిక్తం, KTR Harish Rao house arrest. Alluri జిల్లాలో ఆగిపోయిన జల్ జీవన్ స్కీం, ఊట నీరే ఆధారంగా జీవిస్తున్న గిరిజనులు. Kannada Bigg Boss seal open చేయాలని డీకే శివకుమార్ ఆదేశం, వినోద పరిశ్రమకు నష్టం వాటిల్లకూడదనే నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటన. భారత్కు ఊరట, ఇప్పట్లో జనరిక్ ఔషధాలపై తారీఫులు లేనట్లే, శ్వేత సౌధం వర్గాలను ఊటంకిస్తూ వాల్ స్ట్రీట్ కథనం. అనకాపల్లి జిల్లాలో జగన్ పర్యటనపై తీవ్ర ఉత్కంఠత నెలకొంది. విశాఖ నుంచి మాకవరపాలెం మెడికల్ కాలేజీ వరకు అంటే అరవై మూడు కిలోమీటర్ల రోడ్ షో చేయడానికి వైసీపీ నేతలు ప్లాన్ చేశారు. అయితే అందుకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. జగన్ టూర్లో వైసీపీ కార్యకర్తలు ఎలాంటి అంతరాయం కలిగించరాదని, జగన్ ర్యాలీకి అనుమతి లేదని హెచ్చరించారు. మరోవైపు జగన్ పర్యటన నేపథ్యంలో జాతీయ రహదారి పొడుగునా వైసీపీ నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి చేశారు. వాటికి పోలీసుల నుండి అనుమతి లభించకపోవడంతో ఫ్లెక్సీలు తొలగించే క్రమంలో వైసీపీ శ్రేణులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఫ్లెక్సీలు తొలగించరాదని ఆందోళన చేపట్టారు. ఇక ఇదే అంశంపై వైసీపీ నేతలు అనకాపల్లి సబ్ డివిజన్ డీఎస్పీ శ్రావణిని కలిశారు. చివరికి డీఎస్పీపై అధికారులతో చర్చించి ఫ్లెక్సీ బోర్డులకు అనుమతి ఇచ్చారు. కానీ ర్యాలీకి అనుమతి లేదని రోడ్లపై వైసీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు రోడ్లపై గుంపులుగా ఉండకూడదని తేల్చి చెప్పారు. నిబంధనలను ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అనకాపల్లి జిల్లాలో జగన్ పర్యటన గురించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. రైట్ నాగేంద్ర, జగన్ పర్యటన ఎలా సాగే అవకాశం ఉంది? వైసీపీ నేతలు ఏమంటున్నారు?
Good morning. Anakapalli జిల్లా పర్యటనకి వైఎస్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి నేడు పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలోని అనకాపల్లి జిల్లాలో పర్యటనకి ర్యాలీకి కానీ పోలీసులను ఎటువంటి ఎటువంటి అనుమతులు కానీ ఇవ్వలేదు. అయితే వైసీపీ శ్రేణులు మాత్రం జగన్ పర్యటన మాత్రం మేము ఎలాగైనా సరే పర్య చెయ్యిస్తాము, ఎవరు ఆపినా ఎంతమంది అడ్డగించినా సరే జగన్ పర్యటన మాత్రం మేము జరిపే తీరుతాం అన్నారు. ఈ నేపథ్యంలో వైజాగ్ నుండి విశాఖ నుండి డైరెక్ట్ మాకవరపాలెంకి డైరెక్ట్ వెళ్ళిపోవడానికి ఎక్కడ ప్రజలతో మమేకం లేకుండా జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటట్టుకు పర్మిషన్ అయితే డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే అవకాశం ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు నేషనల్ హైవే పై నుండి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ప్రయాణం మీద ఫ్లెక్సీలు ఎక్కడ పెట్టకూడదు, ఏర్పాటు చేయకూడదని చెప్పి డిపార్ట్మెంట్ నుండి ఇప్పటికే సంకేతకాలు ఇచ్చారు. అయినా సరే వైసీపీ నాయకులు మాత్రం ఆ అరవై మూడు కిలోమీటర్లు అంటే అనకాపల్లి నుండి మాక నర్సీపట్నం మాకవరపాలెం వరకు ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు. అయితే ఆ ఫ్లెక్సీలు తొలగించే ప్రక్రియలో తొలగించే ప్రక్రియలోనే వైసీపీ నాయకులు రోడ్డు మీద నిరసనలు తెలిపారు. దీనిపై డివిజన్ డిఎస్పి శ్రావణి శ్రావణికి వెళ్ళి కలిసి ఈ యొక్క సమస్యపై వివరించారు. అయితే పై అధికారులతోటి సంప్రదింపులు జరిపి ఫ్లెక్సీలు అయితే తొలగించలేదు. కానీ వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే రోడ్ల మీద గుంపులుగా ఉండి ఏమైనా వినాదాలైనా చేసి ఇచ్చేస్తే మాత్రం అరెస్టులు చేస్తామని చెప్పారు. ఎటు నేషనల్ హైవే మీద ఈ యొక్క జగన్ పర్యటన ఉంది కాబట్టి జగన్ పర్యటన నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పారు. ఎటువంటి వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే రోడ్ల పైన కానీ గుంపులుగా ఉన్నారంటే అరెస్ట్ చేస్తాము, ఏమీ లేకుండాను మీరు ప్రశాంతంగాను మీ యొక్క జగన్ పర్యటన ముగించుకోవాలని తెలిపారు.
ఓకే రైట్, ఇక ఆంక్షలు ఉల్లంఘిస్తే తీసుకునే చర్యలేంటి?
అయితే ముందుగా చెప్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ నుండి, మేమైతే మాత్రం ర్యాలీకి అయితే అనుమతి లేదు, కానీ ప్రజలు వైసీపీ నాయకులు కానీ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ రోడ్ల మీదకు వచ్చి బహిరంగంగాను ఈ యొక్క ట్రాఫిక్ అంతరాయం కలిగి ఎన్ని చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు అయితే మేము తీసుకుంటామో దానికి ఎంతటి వారికైనా సరే ఇందులోని ఆ తడలింపు లేదని చెప్పి చెప్తున్నారు.
ఓకే, ఇక రైట్ నాగేంద్ర, మరి వైసీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే అవకాశం ఉందని అంటున్నారు. అది ఎలా వివరించే వాళ్ళు ఎలా వ్యవహరించే అవకాశం ఉంది?
వాస్తవంగా చెప్పాలంటే ఇది విపరీ ఇది రెచ్చగొట్టే ధోరణిలోనే ఉన్నారు. అయితే అనకాపల్లి డైట్ కాలేజీలో ఒక పాయింట్, కొత్తూరు జంక్షన్ లో ఒక పాయింట్, కసింకోట జాయిన్ జంక్షన్ లో ఒక పాయింట్, నెక్స్ట్ తాళ్లపాలెం జంక్షన్ లోనే నాలుగు పాయింట్లు అడిగారు. నాలుగు పాయింట్లలోనే జగన్మోహన్ రెడ్డి ఆగి ఇటు వైసీపీ నాయకులతో కానీ ప్రజలతో కానీ మమేకమై అక్కడి నుండి ఆయన యొక్క టూర్ కొనసాగించాలంటున్నారు. అయితే దానికి కూడాను పోలీసు డిపార్ట్మెంట్ నుండి అయితే అనుమతి లేదు. కానీ అలా జరిగితే మాత్రం కంపల్సరిగాను అక్కడ అల్లర్లు సృష్టించే పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ ప్రభుత్వ డిపార్ట్మెంట్ మొత్తం, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ యంత్రాంగం మొత్తం ఎలక్ట్ అయింది. రోడ్డు మార్గాన ప్రతి దగ్గర కూడాను పోలీసులు మోహరించున్నారు.
ఓకే రైట్ నాగేంద్ర, ఇక్కడ స్థానికులు ఏమంటున్నారు?
అయితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ హైవే ద్వారా ప్రయాణించడం వల్ల కొంతమేర కొంతమేర ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అయితే ఎటువంటి మీటింగులు, ఎటువంటి సభలు, ఎటు రోడ్డు మీద కూడా ఎక్కడ కూడాను దిగి జనాలతోటి కానీ కార్యకర్తలతోటి కానీ కలిసి మాట్లాడి వెళ్ళే పరిస్థితి అయితే మాత్రం ఉంటే, ఇది నేషనల్ హై హైవే కాబట్టి, జాతీయ రహదారి కాబట్టి ఆ కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ నిలిచిపోయే అవకాశం ఉన్నందున అటువంటిది లేకుండాను తిన్నగా నేరుగా వైజాగ్ నుండి ఆ మాకవరపాలెం మెడికల్ కాలేజీకి వెళ్ళిపోయి అక్కడ సభ ముగించుకొని అక్కడ నుండి మళ్ళీ శాంతియుతంగాను మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతే బాగుంటది. అలా కాకుండా కానీ ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి ఆగి కానీ ఏమైనా చేశారంటే మాత్రం వైసీపీ నాయకులు ఇప్పటికే ఓటమి చెంది చాలా అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వం మీద ఇంకా ప్రభుత్వాన్ని ఇంకా బురద జల్లే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి ఇంకా దీని మీద ఇంకా వాళ్ళు ఇంకా అల్లర్లు సృష్టించే ఆ పరిస్థితి ఏర్పడుతుంది.
Okay thank you Nagendra. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల పీపీపీ విధానంపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంలో నిర్మిస్తే తప్పేంటని ప్రశ్నించింది. రాష్ట్రంలో ఆదోని, మదనపల్లె, మార్కాపురం, పులివెందుల, పెనుకొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో అభివృద్ధి చేసేందుకు ఈ ఏడాది సెప్టెంబర్ తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో ఫైవ్ నైంటీని సవాల్ చేస్తూ గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన సామాజిక కార్యకర్త డాక్టర్ కుర్రా వసుంధర హైకోర్టులో పిలిచి వేశారు. ఆమె తరపున సీనియర్ న్యాయవాది శ్రీరామ్ వాదనలు వినిపించారు.
ప్రజా ప్రయోజనాలను పణంగా పెట్టి వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారని, బిడ్లో విలే విజేతగా నిలిచిన సంస్థ ముప్పై మూడేళ్ల వరకు ఆ కళాశాలను నిర్వహిస్తుందని వివరించారు. వైద్య కళాశాలల నిర్మాణ పనులను నిలిపివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో నిర్ణయం తీసుకుందని, కానీ నిధుల కొరత ఉందని ప్రభుత్వం చెప్పట్లేదని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో పన్నెండు వైద్య కళాశాలలకు ఐదు వేల ఎనిమిది వందల కోట్ల పరిపాలనపరమైన అనుమతులు ఇచ్చారని చెప్పారు. ఈ వాదనలపై ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. పరిపాలనపరమైన అనుమతులిస్తే సరిపోతుందా, విడుదలకి చేయాలి కదా అని ప్రశ్నించింది. అంత పెద్ద మొత్తంలో సొమ్మును రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసే స్థితిలో ఉండాలి కదా అని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. నిధుల కొరత కారణంగా వైద్య కళాశాలలను పీపీవీ పీపీపీ విధానంలో చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఉండొచ్చన్న ధర్మాసనం అది తప్పెలా అవుతుందని ప్రశ్నించింది. నిధుల కోసం ప్రభుత్వం బ్యాంకుల దగ్గరకు వెళ్లాల్సి ఉంటుందని, నిధుల కొరత వల్ల జిల్లాలో కోర్టు భవనాల నిర్మాణాలు నిలిచిపోయాయని హైకోర్టు వ్యాఖ్యానించింది. డబ్బు లేనప్పుడు ప్రభుత్వమే వైద్య కళాశాలలు, ఆసుపత్రులను కట్టాలంటే ఏళ్ల సమయం పడుతుందన్న ఉన్నత న్యాయస్థానం నిధులు ఉన్నప్పుడే కళాశాలను నిర్మించాలంటే ఎప్పటికీ సాధ్యం కాదని వ్యాఖ్యానించింది. ఇలాంటి వ్యవహారాల్లో అందరూ నిర్మాత్మకంగా వ్యవహరించాలని, లేకపోతే ప్రభుత్వ వైద్య కళాశాలలు, ఆసుపత్రులు ఎప్పటికీ అభివృద్ధి చెందవని ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించింది.
రాష్ట్రంలో పది వైద్య కళాశాలలను ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో నిర్మించి నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. అలా నిర్మిస్తే తప్పేంటని ప్రశ్నించింది. ఈ విషయంలో పిలిచిన టెండర్ల ఖరారుపై స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. పూర్తిగా ప్రైవేటుకు అప్పగించకుండా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండడమే మంచిదే కదా అని వ్యాఖ్యానించింది. పీపీపీ విధానంలో ఆసుపత్రులను నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని గుర్తు చేసింది. రాజ్యాంగ చట్టవిరుద్ధ నిర్ణయాల్లో తప్ప ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవని తెలిపింది. పూర్తి వివరాలతో కౌంటర్ వేయాలని సీఎస్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి, ఏపీ వైద్య సేవలు మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ ఎండీ, ఏపీ వైద్య విద్య పరిశోధన సంస్థ ఎండీకి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. అమరావతిలో మరో ముఖ్యమైన కార్యాలయం ప్రారంభానికి సర్వం సిద్ధమైంది. రాజధాని అమరావతిలో సిఆర్డీఏ ప్రధాన కార్యాలయం నిర్మాణం పూర్తి చేసుకుంది. ప్రజామోదం పొందిన డిజైన్లో అమరావతికి ప్రతీకగా ఏ అనే అక్షరంతో అత్యాధునిక హంగులతో భవనం సిద్ధమైంది. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మధ్యలో కొన్నేళ్లు మొండిగోడలకే పరిమితమైన నిర్మాణం ఇవాళ అద్దాలతో తలుకులీనుతోంది. కార్పొరేట్ తరహా హంగులతో ఏడంతస్తుల్లో సిఆర్డీఏ భవనాన్ని నిర్మించారు. కార్యాలయం ఎదుట జాతీయ జెండా కోసం వంద అడుగుల పోల్ను ఏర్పాటు చేశారు. పరిసరాలను మొక్కలు చెట్లతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ నెల పదమూడవ తేదీన సీఎం చంద్రబాబు సిఆర్డీఏ భవనాన్ని ప్రారంభిస్తారు. రాజధానిలో ప్రారంభమవుతున్న తొలి పూర్తిస్థాయి భవనం ఇదే కావడం విశేషం. సిఆర్డీఏ భవంతిని రాజధాని గ్రామమైన లింగాయపాలెం సరిహద్దుల్లో దాదాపు మూడు పాయింట్ సున్నా ఏడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణలో రెండు వందల యాభై ఏడు కోట్లతో నిర్మించిన జీ ప్లస్ సెవెన్ ఏగా నిర్మించారు. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చాక దాదాపు ఆరేళ్ల క్రితం ఆగిపోయిన భవన నిర్మాణం పనులు కూటమి ప్రభుత్వం రాకతో మళ్లీ మొదలయ్యాయి. రాజధాని నిర్మాణం అభివృద్ధికి ఈ భవన నిర్మాణం కీలకం కావడంతో త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే గడిచిన ఎనిమిది నెలలుగా పనులు నిర్విరామంగా సాగాయి. ప్రతిరోజు ఐదు వందల మందికి పైగా కార్మికులు, ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు నిరాటకంగా పనిచేసి ఈ భవనాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు.
ప్రస్తుతం విజయవాడ నుంచి సిఆర్డీఏ కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఈ భవనం ప్రారంభమయ్యాక ఆ కార్యాలయం అమరావతికి మారుస్తారు. ఈ కార్యాలయంలో గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంటుంది. మిగిలిన అంతస్తులో పురపాలక శాఖ మంత్రి ఛాంబర్, సిఆర్డీఏ కమిషనర్ ఛాంబర్, పరిపాలనా విభాగం, ఇంజనీరింగ్ విభాగం, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ కార్యాలయం, రాజధాని అమరావతి ప్రణాళిక విభాగం, రాష్ట్ర పురపాలక శాఖ ప్రత్యేక విభాగం ఉంటాయని అధికారులు చెప్పారు. అధికారుల కోసం విడివిడిగా ప్రత్యేక ఛాంబర్లు, రెండు మూడు అంతస్తుల్లో సమావేశ మందిరాలను ఏర్పాటు చేశారు. వీటితో పాటు భవనం పైభాగంలో ఉద్యోగుల రీక్రియేషన్ కోసం జిమ్ సెంటర్, క్యాంటీన్ వంటి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సిఆర్డీఏ కార్యాలయ భవనం రాజధాని గ్రామమైన లింగాయపాలెం సరిహద్దులో ఉంటుంది. రాజధాని రవాణా వ్యవస్థలో కీలకమైన సీడ్ యాక్సిస్ రోడ్ అంటే ఈ three road, N eleven రోడ్ల జంక్షన్లో మొత్తం నాలుగు పాయింట్ మూడు రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ భవనాన్ని నిర్మించారు. ప్రధాన కార్యాలయ భవనాన్ని సున్నా పాయింట్ ఏడు మూడు ఎకరాలు నిర్మించారు. గ్రీన్ జోన్ కింద సున్నా పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాలు, పార్కింగ్ కోసం ఒకటి పాయింట్ మూడు ఆరు ఎకరాలు కేటాయించారు. ఇందులో నూట డెబ్బై ఆరు కార్లు, నూట డెబ్బై ఆరు ద్విచక్ర వాహనాలు పార్కింగ్ చేసే అవకాశం ఉంటుంది. సున్నా పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు ఖాళీ స్థలం కింద ఉంచారు. ఏసీ, పవర్ ఎస్టీపీల కోసం జీరో పాయింట్ మూడు తొమ్మిది ఎకరాలు వినియోగించారు. వీటితో అదనంగా మూడు పాయింట్ సున్నా ఏడు ఎకరాల్లో ఒక్కోటి నలభై ఒక్క వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న నాలుగు ప్రీ ఇంజనీర్ బిల్డింగ్స్ నిర్మాణాలను చేపట్టారు. నలభై నాలుగు శాతం విద్యుత్, అరవై ఆరు శాతం నీటి పొదుపు చర్యలు తీసుకున్నారు. సిఆర్డీఏ భవంతికి గ్రీన్ బిల్డింగ్ సర్టిఫికేషన్ రావడం మరో ప్రత్యేకత. ఈ నెల పదమూడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకి ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా సిఆర్డీఏ భవనం ప్రారంభమవుతుంది.
అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా జల్ జీవన్ మిషన్ పథకం నిలిచిపోవడంతో గిరిజన ప్రాంతాల్లో తాగునీటి కొరత తీవ్రంగా మారింది. ఇంటింటికి సురక్షిత నీరు అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో మూలన చేరిందని ప్రజలు చెబుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కడ పడితే అక్కడ వదిలేసిన పైపులు, తవ్విన బోర్లు ముళ్ల పొదల్లో పూడుకుపోవడంతో ప్రజల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టుల అవినీతి వల్ల ప్రజలకు శాపంగా మారింది. శుద్ధమైన నీరు అందక ఊట నీరే ఆధారంగా జీవిస్తున్న గిరిజనుల అనారోగ్యానికి గురవుతున్నారు. పనులు పూర్తి చేసి ఇంటింటికి కుళాయి ద్వారా నీరు అందించాలని గిరిజన మహిళలు, ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అల్లూరి జిల్లా మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్య అందిస్తారు.
Good morning Raj Kumar.
Yeah, good morning.
Alluri Sitaramaraju జిల్లా వ్యాప్తంగా జల్ జీవన్ మిషన్ అయితే ముందుకు సాగడం లేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఎక్కడ పడితే అక్కడ పైపులను పడేసి, పైపులను తవ్వేసి ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉన్నారు. అయితే దీని వల్ల గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మహిళలైతే కిలోమీటర్లు కిలోమీటర్లు ఊట నీళ్ళకే పరిమితమై ఊట నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఊట నీళ్లు కిలోమీటర్ల మేర మోస్తున్నారు. మనం విజువల్స్ లో చూస్తూనే ఉన్నాము. గిరిజన మహిళలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇంటింటికి కొలాయి ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కొలాయి ఇవ్వాలని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ పథకాన్ని ఎక్కడ ముందుకు సాగని పరిస్థితి ఉంది. గతంలో కూడా సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు, అది కూడా మూలన చేరింది. వాటర్ ట్యాంకులు అయితే కట్టారు, సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు, ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో అది వినియోగంలోకి లేదు. ఎందుకంటే ఇక్కడ గ్రామీణ నీటి సరఫరాల విభాగం ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎక్కడ పర్యవేక్షణ లేదు. దీనివల్ల తీవ్రంగా గిరిజనులైతే వీరికి శాపంగానే మారిందని చెప్పవచ్చు. గిరిజనులకు ఆ అందని ద్రాక్షగా కేంద్ర ప్రభుత్వ పథకం అందని ద్రాక్షగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా, అధికారుల నిర్లక్ష్యమా, లేకపోతే కాంట్రాక్టర్లు అధికారులు కుమ్మక్కై బిల్లులు మార్చుకొని ఈ తూతూ మంత్రంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారా అనే అభియోగం కూడా ఉంది. దీన్ని నివారించవలసిన బాధ్యత అధికారులపైనే ఉంది. అధికారులైతే ప్రచారాలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ఎక్కడ తాగునీటి సమస్య ఉండకూడదు, ఎక్కడ ఆ ఎటువంటి ఊట నీళ్ళకి గిరిజనులు ఇబ్బంది పడకూడదు, ఇంటింటికి కొలాయి అమర్చాలి అని ప్రభుత్వం కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారులు కానీ ఆ సమీక్ష సమావేశాలకు పరిమితం అవుతున్నారు. అధికారులకు సమీక్షిస్తున్నారు తప్ప అవి పూర్తి స్థాయిలో జరిగిందా లేదా అనే పర్యవేక్షణ అయితే అధికారులు అధికారుల్లో లేదు. దీనివల్ల గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలి. అయితే అధికారుల నిర్లక్ష్యంతో ఈ పథకాలు ముందుకు సాగడం లేదు. దీనివల్ల ఇది ముందుకు సాగేనా, మూలన చేరేనా అన్న విధంగా ఈ జల్ జీవన్ మిషన్ అయితే ప్రస్తుతం ఉంది. మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారి మాటల్లోని వారి కష్టాలను మనం విందాం, ఆ ప్రయత్నం చేద్దాం. రాజ్ కుమార్ అమ్మ చెప్పండి.
నమస్తే సార్, నా పేరు గంగా భవాని.
అటు చెప్పండి.
మాకు పాడేరులో చాలా ఇబ్బందిగా ఉంది. వాటర్ మాకు వాటర్ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము చాలా దూరం నుంచి ఊట ఊట నీళ్లు తెచ్చుకుంటున్నాం. మేము ఊట నీళ్ళు తెచ్చుకుంటున్నాము. ఇక్కడ అంగన్వాడీ కూడా ఉంది. అంగన్వాడీ పిల్లలు బాత్రూమ్కి వెళ్ళినా సరే మేము దగ్గర నుంచి దూరంగా నీళ్ళు తీసుకొచ్చి మేము వాళ్ళకి సదుపాయం చేస్తున్నాము. మాకు ఇక్కడ కుళాయిలు కూడా ఉన్నాయి కానీ ఏవి ఇవ్వట్లేదు. ఆ, గోతులు తీశారు, పైపులు అన్ని ఇచ్చేసారు కానీ మాకు వాటర్ లింక్ అంటూ పెట్టలేదు. మాకు ఎలాగైనా వాటర్ కావాలి సార్.
ఇక్కడ గిరిజన మహిళలు అయితే తీవ్ర ఇబ్బంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. వారికి పైపులు వేసారు, వాటర్ ట్యాంక్ కట్టలేదు, అలాగే ఎక్కడ పడితే అక్కడ పైపులు పడేసారు, బోర్లు తవ్వేసి అవి తుప్పలు బలిసిపోయి దానికి అది కనిపించని బోర్ కనిపించని పరిస్థితుల్లో ఉన్నాయి. మనం విజువల్స్ లో చూస్తున్నాం. దానికి సంబంధించి అధికారులు ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో దాన్ని వినియోగంలోకి తేవాలి, గిరిజనులకు మెరుగైన సేవలు అందించాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకాలను, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను గిరిజనులకు చేరువ చేయాలి. చిట్ట చివరి లబ్ధిదారుల వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు చేరాలని ప్రకటనలు అయితే చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యమో లేకపోతే కాంట్రాక్టర్ల ఆ వైఫల్యమో తెలియదు కానీ గిరిజనులకు అయితే శాపంగా మారిందని చెప్పవచ్చు. మరికొందరు మహిళలు ఉన్నారు, వారితో కూడా మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడండి.
చెప్పమ్మా, ఎలా ఇబ్బంది పడుతున్నారు?
నమస్కారం అండి. మాకు వాటర్ చాలా ఇబ్బంది అవుతుంది. ఉమ్, బోరు కుళాయిలు బోరు ఉంది, బోరు కూడా పాడైపోయిందండి.
అటు చూడు.
కుళాయిలు వేసారు, పైపులు అవి కూడా రావట్లేదు, వేయట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది, కొంచెం చూడండి. అంగన్వాడికి కూడా చా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి వాటర్. ఆ, పైకి కూర్చోబెట్టి వాటర్ గురించి తెచ్చి కడగాలి కడగ.
ఇలా గిరిజన మహిళలు త్రాగునీటి సదుపాయం లేక ఊట నీళ్లకే పరిమితం అవుతున్నామని ప్రభుత్వము అధికారులు స్పందించి ఈ పథకాన్ని ముందుకు సాగించే చర్యలు చేపట్టాలని గిరిజనులు అయితే కోరుతున్నారు. వీరికి సంబంధించి జిల్లా అధికార యంత్రాంగం ప్రత్యేక దృష్టి సాధించి దీని మీద ఎందుకు ఈ సమస్య జరుగుతుంది, ఎందుకు ఈ పనులు ఆ నిలుపుదల చేశారు, దీని మీద చర్యలు చేపట్టాలి, దీనికి ఎందుకు ముందుకు సాగడం లేదు, ఏ కారణం చేత అన్నది ప్రభుత్వ అధికారులు అలాగే ఆర్డబ్ల్యూఎస్ గ్రామీణ నీటి సరఫరాల విభాగం అధికారులు దీనిపైన ప్రత్యేక దృష్టి సాధించి జిల్లా వ్యాప్తంగా ఈ నిలిచిపోయిన జల్ జీవన్ మిషన్ ను ముందుకు సాగించాలని కోరుతున్నారు. Raj Kumar.
Okay, thank you Surya.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.